అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో విద్యార్థులకు నోటుబుక్కులు, పలకలు పంపిణీ. తేదీ రెండు ఏడు ఆరు రెండు సున్నా రెండు నాలుగు గురువారం రోజున కీర్తిశేషులు కోటోజు సతీష్ ఐదో వర్ధంతిని పురస్కరించుకుని అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో వారి కుటుంబ సభ్యులు కోటోజు శ్యామల, రాములు, అమ్మ, నాన్న, సోదరులు కోటోజు వెంకటేశ్వర్లు, కోటోజు రమేష్, ప్రభుత్వ ఉపాధ్యాయులు. వీణవంక మండలం మల్లారెడ్డిపల్లి గ్రామంలోని ప్రాథమికోన్నత పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు నోటుబుక్కులు, పెన్నులు, పెన్సిళ్లు, పలకలు, అరటి పండ్లు అందజేసినారు. అలాగే గ్రామస్తులకు అరటి పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులు మాట్లాడుతూ అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారు నిర్వహిస్తున్న కార్యక్రమాలు ప్రజలకు ఎంతో ఉపయోగకరమని, మాకు ఈ అవకాశాన్ని కల్పించిన అమ్మ ఫౌండేషన్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయిని, ఉపాధ్యాయులు, గ్రామ ప్రజలు మరియు అమ్మ ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
కోటోజు శ్యామల రాముల గార్ల చిన్న కుమారుడు కోటోజు సతీష్ ఐదవ వర్ధంతి సందర్భంగా అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో కోటేజు రమేష్ గారి సహకారంతో యూపీఎస్ మల్లారెడ్డిపల్లి పాఠశాల యందు పిల్లలకు, విద్యార్థిని విద్యార్థులందరికీ నోట్బుక్స్ మరియు వాళ్ళ పెన్నులు మరియు వాళ్ళకి సంబంధించిన పలకలు, స్లేట్స్ మరియు అరటి పండ్లు అందరికీ పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా వీళ్ళందరికీ కృతజ్ఞతలు మల్లారెడ్డి పాఠశాల తరపున అభినందనలు తెలియజేస్తున్నాను.
కోటోజు శ్యామల రాములు గారుల చిన్న కుమారుడైన కోటోజు సతీష్ గారి ఐదవ వర్ధంతి సందర్భంగా మా అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో కోటోజు రమేష్ వాళ్ళ బ్రదర్ టీచర్ సహకారంతో మా మిత్రుని జ్ఞాపకార్థం ఈరోజు మల్లారెడ్డిపల్లిలో యూపీఎస్ మల్లారెడ్డిపల్లి స్కూల్లో పుస్తకాలు, పెన్నులు, తర్వాత స్లేట్లు, దాంతోపాటు అరటి పండ్లు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా మా అమ్మ ఫౌండేషన్ వేదిక వద్ద గ్రామస్తులకి అరటి పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఆ మిత్రుడిని స్మరించుకుంటూ ఇంత మంచి ప్రోగ్రాం చేసినందుకు, దీనికి సహకరించినందుకు వాళ్ళ కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.